అన్ని రంగాల్లో తెలంగాణను మొదటి స్థానంలో నిలపడమే లక్ష్యంగా congress ప్రభుత్వం పనిచేస్తుంది. ఇక తెలంగాణను ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చేందుకు CM Revanth reddy అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఇప్పటికే singapur పర్యటన విజయవంతంగా పూర్తయింది. మూడు వేల ఐదు వందల కోట్లతో డేటా సెంటర్, నాలుగు వందల యాభై కోట్లతో IT పార్కులు రానున్నాయి. ఒప్పందాలు కూడా పూర్తయ్యాయి. అలాగే మన స్కిల్ యూనివర్సిటీని singapur ఐటీఈతో అనుసంధానం చేశాం. అలాగే singapur సెమీ కండక్టర్ ఇండస్ట్రీస్తో చర్చలు ఫలప్రదమయ్యాయి. అన్నింటికన్నా మించి తలసరి ఆదాయంలో చూస్తే భారతదేశంలో తెలంగాణ నెంబర్ వన్ స్థాయిలో ఉంది. దానిని అలాగే కొనసాగించేందుకు CM Revanth reddy నిరంతరం శ్రమిస్తున్నారు. అందుకే ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా రూపొందించేందుకు ప్రణాళికలు వేస్తున్నారు. ఆ దిశగా CM Revanth reddy గారు కృషి చేస్తున్నారు.